అయ్యో, ఏమిటి ఎందుకు పిచ్చి వేషాలు?
Just thrill. నేను రావడం నీకు థ్రిల్, నీకు థ్రిల్ ఇవ్వడం నాకు థ్రిల్.
థ్రిల్ అంట థ్రిల్లు, మా డాడీ చూస్తే షూట్ చేసి పారేస్తారు.
వెరీ గుడ్. ప్రేమ కోసం ప్రాణాలైనా ఇస్తాను.
సాయి ప్లీజ్ వెళ్ళు.
I love you.
అయ్య బాబాయ్, నువ్వు ఇక్కడికి వచ్చావేటి?
నీకోసమే.
నా కోసమా? నా కోసం ఎందుకు?
లవ్ ఆడమన్నావుగా, ఆడదామని వచ్చాను.
ఇక్కడ ఏడ్చినట్టుంది. అమ్మగారు సుత్తే నా ఉద్యోగం ఊడిపోద్ది. అమ్మగారికి ఒంట్లో బాగాలేదని ఈ రోజు పడుకున్నారు. చిన్నబ్బాయి గారు వస్తే అన్నం పెట్టడానికి నన్ను ఉండమన్నారు.
ఆడొస్తాడా రాడు, నాకు ఆకలి మండిపోతుంది, అన్నం పెట్టు.
ఏంటి అబ్బాయించేస్తున్నావేంటి?
మరి లవ్ ఆడడం అంటే తేలిక? ఆకలేస్తే అన్నం పెట్టందని నిన్నలా లవ్ ఆడతాను, వస్తాను.
సరే ఆగు, వెళ్ళిపోతానంటావేటి? ఉండు. అమ్మగారు, మరి ఇతను ఆకలంటేను పోనీ పాపమని కొంచెం కొంచెం అంటే కొంచెం అన్నం పెట్టాను. అన్నదానం పుణ్యం కదండి.
మా అబ్బాయే రవి. వాడేదో పరాయి వాళ్ళ మాట్లాడతావేంటి? నిలబడి తింటావేరా? కూర్చో.
ఇది శంకుమార్కు లుంగి వారి ప్రేమ సమయం. పదండి.
తప్పైపోయిందండి. మీరు గొప్పోరని నాకు తెలీదు. తెలిస్తే మీతో మాట్లాడేదాన్నే కాదు. అందుకే అలా చేశాను. నన్ను క్షమించండి.
అయ్యో, మరి లవ్ ఆడద్దా?
చా, మీరెక్కడా నేనెక్కడా? చెప్తున్నాను కదా పొరపాటైందని. నాకు లవ్ వద్దు గివ్వొద్దు.
ఓవర్ అవకు, అంతా నీ ఇష్టమేనా? లవ్ ఆడమనేది నువ్వే, ఆడద్దనేది నువ్వే. ఆ పప్పులేం ఉడకో, నేను లవ్ ఆడే తీర్తా.
ఒరే చక్రీ రా, తలంటుకుందుగాని రారా.
గౌరవంగా తలెత్తుకు తిరిగే ఈ జడ్జి గారిని తలంటు పేరుతో తలదించుకునేలా చేద్దాం అనుకుంటున్నావా పార్వతి?
ఒరేయ్ నోరు మూసుకునిట్రా.
నానమ్మ, చిన్నపిల్లలు దేవుడితో సమానం. వాళ్ళని రారా గీరా అనకూడదు. ముందు నా పిల్లసుకో. ఈ రోజు నా పుట్టినరోజు, ఇప్పుడే పుట్టాను చూడు.
ఒరేయ్ నిన్ను.
ఏంటమ్మా కళ్యాణి, ఉదయాన్నే పోలీస్ జేబు కుట్టడం ఏం బాలేదు. మీ ఆయన బాగానే సంపాదిస్తున్నాడు అనుకుంటాను. పర్వాలేదే.
నోరు మూయ్, పెద్ద ఆరిందలా మాట్లాడావంటే తంతాను.
పుట్టినరోజు వాడిని కొడతావు ఎందుకు? Many happy returns of the day.
Thank you daddy. Rammohan Rao, mister Rammohan Rao, mister Rammohan Rao.
Yes your honour.
Good boy. పెద్దవాళ్ళు పిలవగానే అలా పలకాలి. That is discipline.
Thank you sir.
Come on, చేతులు పట్టుకుని నిలబడు.
Yes sir.
That's good. ఇప్పుడు నేను చెప్పినట్టు చేయి. దేవుని ఎదుట ప్రమాణం చేసి,
దేవుని ఎదుట ప్రమాణం చేసి
ఈ రోజంతా నవ్వుతూనే ఉంటాను.
ఈ రోజంతా నవ్వుతూనే ఉంటాను.
నేను నా భార్య పార్వతి కలిసి ఎంచక్క బోల్డ్ కౌరులు చెప్పుకుంటాం. ఆగిపోయావు తాతయ్య, చెప్పు. నువ్వు నానమ్మ కలిసి మాట్లాడుకోవడం నేను ఎప్పుడు చూడలేదుగా.
అది
ఒరేయ్, పెద్ద చిన్న తేడా లేకుండా ఏంట్రా మాటలు? తాతయ్య గారు అలా అనొచ్చా?
ఎందుకమ్మా అలా కొడతావు పుట్టినరోజున?
వేలేడంత లేడు, వీడేం మాట్లాడుతున్నాడో విన్నారుగా? ఎవరైనా వింటే పెద్దవాళ్ళు చెప్పి మాట్లాడించారనుకుంటారు.
ఎక్స్క్యూజ్ మీ, మీరు కాస్త అక్కడికి వెళ్ళి కూర్చుంటారా? ప్లీజ్ రా. ఎవరో వస్తున్నారు, కాస్త చూసుకో.
అక్కడ ఖాళీగా ఉంది. వద్దులేరా, పోదాం.
మనం భోంచేయలేదని తెలిస్తే రవి బాధపడతాడేమో.
చేసేవాళ్ళు చెప్దాం.
ఏరా భోంచేశారా?
స్వయంగా మీ అన్నయ్య వడ్డించారులేండి.
రాణి, చికెన్ బిర్యానీ సూపర్ గా ఉంది.
ఓవర్ అవకు, మా ఇంట్లో నాన్ వెజిటేరియన్ లేదు. మా ఇంట్లో తినడానికి సిగ్గేంట్రా? పదండి, కమాన్.
ఏంటి ఇప్పుడే కదా నేను మిమ్మల్ని అక్కడి నుంచి లేపొస్తున్నాను, మళ్ళీ ఇటు వస్తున్నారేంటి?
తప్పు. వీళ్ళు అక్కడి నుంచి ఎందుకు లేపావు?
నా గెస్ట్లు వచ్చారా?
వీళ్ళు నా గెస్ట్లు కదా?
రవి, మీ అన్నయ్య
వీళ్ళు మనుషుల్లో కనబడలేదా నీకు?
అరవకు, అసహ్యంగా
ఏంటి అసహ్యంగా ఉండేది?
మధు,
ఏం లేదు, వాళ్ళ ఫ్రెండ్స్.
అది కాదు నాన్న, నేను చెప్తాను. నా ఫ్రెండ్స్ పట్టుకుని.
ఒరే, ఏమిటా నలుగురు ఈ గోల?
రవి, ఏమిట్రా ఏమిటా గొడవ?
గొడవ చేసింది నేనా అన్నయ్య? నా ఫ్రెండ్స్ భోజనాన్ని పిలిస్తే వాళ్ళు అవమానిస్తాడా?
ఎవరా నీ ఫ్రెండ్స్? పెద్దవాళ్ళ పక్కన కూర్చోకూడదనే సంస్కారం లేని ఆ చిల్లర వాళ్ళు నీ ఫ్రెండ్స్ అంటావా?
సంస్కారం అనేది వేసుకునే బట్టల్లోనూ కూర్చునే సీట్లలోనూ ఉండదు. వాళ్ళని అవమానించింది కాక దబాయిస్తున్నాడు.
ఎవరు అవమానించారా? అలా పక్కలి భోంచేయండి అన్న అదేమని తప్ప?
బాబు మధు, భోజనాన్ని కూర్చున్న వాళ్ళని అలా లేపచ్చా?
అమ్మా, వాడిని అలా నెత్తికెక్కించుకోబట్టే వాడు అలా తయారయ్యాడు. వీడిని నా తమ్ముడిని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది. మొన్న ఆ అలగా జనంతో రోడ్డు మీద పడి చందాలు అడుగుతుంటూ ఉంటే నాకు తల తీసేసినట్టయింది.
అలాగా జనం చిల్లర జనం ఊరిని వాళ్ళని అసహించుకోకు. ఇలాంటి వాళ్ళు పట్లు కొట్టి వాళ్ళందరూ గొప్ప వాళ్ళైంది.
చూసావా చూసావా?
రవి, ఏమిట్రా ఇది? ఏమిటి? నీ ఫ్రెండ్స్ తీసుకొచ్చి ఇక్కడ భోజనం పెట్టు, అంతేగాని మీరిద్దరూ ఘర్షణ పడి మన పరువు కాస్త బజార్లో పెట్టకండి. మధు, నీ గెస్ట్ వచ్చాడు చూడు.
హలో రవి.
రే ప్రసాద్, కూర్చో.
అన్నట్టు 5 ఏళ్ళు అయింటుంది కదా మనం కలిసి.
అయ్యే ఉంటుంది. ఏంటి ఎలా వచ్చావు?
ఏసీపీ గారితో పనుండి వచ్చాను.
మా అన్నయ్యతో ఏంటి పని?
మా లారీ యాక్సిడెంట్ అయింది, దానికి మీ అన్నయ్య క్లియరెన్స్ ఇవ్వాలి. 25,000 అడుగుతున్నారు. ఎలాగో నువ్వు ఉన్నావు కదా, ఒక మాట చెప్పు బ్రదర్.
లే ఇక్కడి నుంచి.
నా మీ సీరియస్ వచ్చాను నువ్వు. నేనే లంచం తీసుకోవడానికి రాలేదు, ఇవ్వడానికి వచ్చాను. అది మీ అన్నయ్య రమ్మంటేనే.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? పొమ్మన్నప్పుడు పో. ఇంకెప్పుడన్నా ఇంటికి వచ్చి లంచం విషయం మాట్లాడావంటే చంపేస్తాను. పో.
రే రవి, ఏంట్రా ఇది?
వాడిని ఇంటికి ఎందుకు రమ్మన్నావు?
పిలవడానికి నీ పర్మిషన్ కావాలా?
ఇలాంటి వెధవ పనులన్నీ ఆఫీస్లో పెట్టుకో.
నీకు సంబంధం లేని విషయంలో నువ్వు అనవసరంగా జోక్యం కలుగు చేసుకోవద్దు. వెళ్ళి నీ పని చూసుకో.
నాన్న, నువ్వు మహాపురుషుడు అని, సత్యాన్ని నిలబెట్టే సత్యహరిశ్చంద్రుడు అని, ఆయన గౌరవ మర్యాదలు నువ్వే కాపాడగలవని అపోహపడుతున్నాడు. ఆయన అలాగే బ్రతకని. ఇంట్లో ఈ నీతిమాలిన పనులు వెలగబెట్టి నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టుకో.
రవి, ఏమిటా ఇది?
అబ్బే ఏం లేదన్నా, పెద్ద ఇదేం కాదు.
ఏం లేకపోవడం ఏంటి? నీ మీద చేయి చేసుకునే దాకా వచ్చాడంటే?
నేను చేసుకోవడమేనా?
రవి, బుద్ధి లేదు, ఆపే ఇంకా.
మధు, నువ్వు వాడిని క్షమించను, నేను క్షమించను.
ఏమిటి ఆలోచిస్తున్నారు? చెప్పండి.
ఏం లేదన్నా, ఎవడో వాడి ఫ్రెండ్ అంట, లారీ యాక్సిడెంట్ అయిందంట. ఆ కేసు కొట్టేయమని రికమెండేషన్. ఆల్రెడీ వాడి దగ్గర ఎప్పుడో 10,000 తీసుకున్నాడంట. పైగా నాకు 10,000 లంచం ఇప్పిస్తానంటున్నాడు.
ఎరా చెప్పు, పోరా పో. ఆ కాలనీకి జనంతో కలిసిపోతున్నావు కదా, పో. ఆ కాలనీ జనాన్ని ఇంటికి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ అవమానం చేసి చాలక నిప్పులాంటి అన్నయ్యని కూడా దోవలు తోద్దాం అనుకున్నావు. వెళ్ళి నుంచి పో.
రవి, ఇంతకాలం నిన్ను వెనకేసుకొచ్చేదాన్ని. ఎంత తప్పు చేశానురా. ఎలాంటి తండ్రి కడుపును పుట్టి, ఎలాంటి అన్నయ్యకు తమ్ముడై ఉండి ఇలాంటి సిగ్గుమాలిన పనికి తలపడ్డావురా. ఎందుకురా నీ బతుకు?
Thanks అన్నయ్య. నేను నీకు సాయం చేశానో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం నాకు చాలా సాయం చేశావు. ఇదే పని కనుక మళ్ళీ జరిగితే భుజాన్ని వేసుకోవడానికి ఎవ్వరూ ఉండరు.
మీ అన్నయ్య తప్పు చేసి ఆ నేరం నీ మీదకి తోసేస్తే నువ్వెందుకు నోరు మూసుకొని వచ్చేసావు? ఆ నిజం అప్పుడే అందరికీ చెప్పేస్తే నువ్వు తప్పు చేయలేదు మీ వాళ్ళందరికీ తెలిసేదిగా.
ఈ నిజం మా నాన్నగారికి తెలియటానికి వీల్లేదు. ఆయనకి మా అన్నయ్య అంటే చాలా నమ్మకం. మంచివాడని, నిజాయితీపరుడని, ఆయన గౌరవ మర్యాదలు అతనే కాపాడతాడని ఆయన అభిప్రాయం. అందుకే నేను మాట్లాడలేకపోయాను. పైగా నేనంటే ఆయనకి అంత నమ్మకం లేదు. ఒకవేళ నేను చేశానని తెలిసినా బాధపడి వదిలేస్తారు అంతే. కానీ అన్నయ్య అలాంటి వాడని తెలిస్తే మాత్రం ఆయన తట్టుకోలేడు.